యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నా నమస్సుమాంజలి. నా ఈ
మార్పు కలిగేదే జీవితం. నేడు మానవుడు ప్రతిదీ మార్పులు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఉండడానికి ఇరుకుగా ఉందని ఇల్లు మారుస్తున్నాడు, నడపడానికి సౌకర్యంగా లేదని కారుని మారుస్తున్నాడు, పొగడ్తలు లేవని మనుషులే మారుస్తున్నాడండి, లాభం రావడం లేదని వ్యాపారాన్ని కూడా మార్చేస్తున్నాడు, చివరికి కష్టాలు తొలగడం లేదని దేవుళ్ళని సైతం మార్చేస్తున్నాడు. కానీ తనను తాను మాత్రం మార్చుకోవడం లేదు. నీకు ఒకటి నచ్చలేదు అంటే సమస్య నీది తప్ప అవతలది కాదు సుమా. కనుక ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి. మంచి భావనలతో కలిగి ఉండాలి. చెడు భావనలు, చెడు అలవాట్లను వదలాలి. దేవునిపై అపనమ్మకం వదిలి విశ్వాసవంతునిగా మారాలి. అప్పుడే ప్రతిదీ నీకు అనుకూలంగానే మార్పు చెందుతుంది. ఆలోచన ఉన్న వ్యక్తి గట్టి పరకను కూడా బ్రహ్మాస్త్రంలా వాడుకొని విజయాలను సాధిస్తాడు. ఏం చేయాలోనే ఆలోచన లేని వ్యక్తికి బ్రహ్మాస్త్రాన్నిచ్చిన గడ్డి పరకలా పక్కన పడేస్తాడు. చాలా మందికి సగ జీవితం ఏం చేయాలో ఆలోచించడానికే సరిపోతుంది. కానీ అలా కాకుండా ఏం చేయాలో, ఎలా విజయం సాధించాలో నిర్ణయించుకున్నాక వెంటనే ప్రయత్నాన్ని మొదలు పెట్టాలి. మొదటిసారి గెలిచేయాలని అనుకోవడంలో తప్పలేదు, కానీ ఎన్నిసార్లు ఓడినా కూడా చివరికి గెలుపు తలుపు తట్టాలని మాత్రం అనుకోండి. సంకల్పం ఎంత పెద్దగా ఉన్నా ప్రయత్నం చిన్నగానే మొదలవుతుంది. మొదట కుంభస్థలాన్ని కొట్టాలని అనుకోవద్దు. చిన్న చిన్న విజయాలు పెద్ద పెద్ద విజయాలకు మార్గాన్నిస్తాయి. నేను చేయగలను అనే నమ్మకం మనకు ఉంటే ఎలా చేయాలన్న మార్గం అదే కనిపిస్తుంది. మనకు కావాలనుకున్న దానికోసం క్షణం కూడా వృధా చేయకుండా ప్రయత్నాలు మొదలు పెట్టాలి. తీరిపోయిన గతం గురించి, తెలియని భవిష్యత్తు గురించి ఆలోచించొద్దు. ఈరోజు ఏం కావాలి, ఏం చేయాలో ఆలోచించి అడుగులు వేయాలి. మార్పు మనం అనుకున్నంత తేలికగా రాదయ్యా. అలా అని పూర్తిగా అసాధ్యం కూడా కాదు. ప్రయత్నం చేస్తే జీవితాలు మారడం చాలా సులువు. అందుకే యత్నం ప్రయత్నం దైవత్నం అన్నారు పెద్దలు. కాబట్టి నమ్మకంతో ముందుకు సాగు, విజయం తథ్యం. తదాస్తు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా యొక్క క్లాసుల వివరాల కోసం ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. Thank you.